So what is, I mean, if you're really so clued into the statistics and what are you offering, how are you offering this? ఇప్పుడు న్యూడ్గా చూపించేశారు, ఇంతకంటే చూపించలేరు కదా, ఇంకేం చూపిస్తారు నెక్స్ట్ చెప్పండి.
అది న్యూడ్గా చూపించనేది ఇష్యూ కాదు. నేను చూపించిన దానికన్నా 10 రకాలు వేరే వేరే విధంగా న్యూడ్ వీడియోస్ లక్షలు ఉన్నాయి. అది కాదు పాయింట్ అక్కడ.
కనుక చేస్తుంది కాదు.
అది కాదు point.
You are somebody people look up to. There is hidden, no matter what.
అరే, లుకప్ టు అనేది I'm giving. ఇప్పుడు అందరు డెమాన్స్ట్రేటర్స్ అందరూ ఏమంటున్నారు నా గురించి? ఆడు కుక్క, ఆడు ఎర్రోడు, ఆడికి తెలియలేదు, ఆడికి బుర్ర. This is what they're saying. I'm talking about ఆ లాంగ్వేజ్ యూజ్ చేయొచ్చు, ఇంకోటి ప్రొటెస్ట్ చేయొచ్చు. I'm talking about them. People agree with me, they are not the issue any which way. People don't agree with me, their opinion is that about me. అలాంటప్పుడు లుకింగ్ అప్ అనే కాంటెక్స్ట్ ఎక్కడ వచ్చింది అసలు?
సారీ,
లుకింగ్ అప్ టు అనే పాయింట్ లేదు ఇక్కడ.
looking up to అంటే there is
My views on sex and pornography and women, I've been talking about it for years. This is not the first time I did.
ఏదో పబ్లిసిటీ కోసం మాట్లాడుకుంటున్నారు అనుకున్నారు.
Whatever it is, whatever, eventually this is just one more video in lakhs of videos which is talking about the theory of sex. So ఇదే ఇండియాలో ఇన్ని లక్షల మంది, కోట్ల మంది చూస్తున్నారు, అదే నాకు ప్రాబ్లం లేదు. నేను ఆ 10 లక్షలకి నేను ఇంకొకటి యాడ్ చేస్తే దానికి ప్రాబ్లం. నేను చెప్తే తప్పితే ఎవరికి పాన్ అనేది ఉందని తెలియదని అనుకుంటే ఇంక వాళ్ళ మూర్ఖత్వమా, అడిగినందుకు మీ మూర్ఖత్వం, వింటున్నందుకు నా మూర్ఖత్వం అవుతుంది. నాకుతో అర బాటిల్ తాగిచ్చారు మీరు నీళ్ళు, అది కూడా నాకు దాహం.